భారతదేశం విభిన్న భాషలు, సాంస్కృతిక సంప్రదాయాలకు నిలయమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్ నాంపల్లి స్టేషన్ రోడ్లోని హిందీ భవన్లో హిందీ ప్రచారక్ సభ తొంభైవ వార్షికోత్సవంలో ఆయన పాల్గొన్నారు. దేశాన్ని ఐక్యం చేసేందుకు, భారతీయ వారసత్వాన్ని కాపాడేందుకు హిందీ దోహదపడుతుందన్నారు. హిందీతో పాటు ప్రాచీనమైన భాషలను గౌరవించాలని కోరారు. తొంభై ఏళ్లుగా హిందీ ప్రచార సభ హిందీ భాష అభివృద్ధి కోసం చేసిన సేవలు అభినందనీయమన్నారు. హిందీ భాషాభివృద్ధికి కృషి చేస్తున్న పలువురు ప్రముఖులను గవర్నర్ సన్మానించారు.
नागालैंड में हिंदी बोल रहा है, मेघालय में हिंदी बोल रहा है। इससे ये प्रमाणित होता है कि पहले हम पहुंच नहीं पाए, अभी इंटरनेट के कारण, फेसबुक के कारण हिंदी पहुंच रहे हैं और वो अच्छा हिंदी बोल रहे हैं, मुझसे अच्छा बोल रहे हैं। तेलंगाना में हिंदी का एक्सेप्टेंस है और इसको कैसे आगे बढ़ाए, कैसे और सुंदर करें और कैसे हम अंदर जा सकते हैं और कैसे दूर में प्रचार करें हिंदी, इसका प्रयास हिंदी प्रचार सभा कर रही है इतना सालों से। और आज मैं बहुत आनंदित हूँ कि मैं आ गया इधर।